కొరింథు పన్నెండో అధ్యాయం. సోదరులారా, దేవుడిచ్చే ఆధ్యాత్మిక సామర్థ్యాలను గురించి మీకు తెలియకుండా ఉండడం నాకు ఇష్టం లేదు. పూర్వం ఇతర జనాలే ఎలాగైనా ఉన్నప్పుడు మూగ విగ్రహాల దగ్గరకు నడిపించబడి కొట్టుకుపోతూ ఉండేవారని మీకు తెలుసు. అందుచేత నేను మీకు తెలియజేసేది ఏమిటంటే, దేవుని ఆత్మ వల్ల మాట్లాడేవారెవరై ఎవరు యేసు శాపగ్రస్తుడు అనరు. అంతేకాదు, పవిత్రాత్మ వల్ల తప్ప ఎవరు యేసే ప్రభువు అనలేరు. దేవుని ఆత్మ ఒక్కడే గాని ఆయన ఇచ్చే కృపావరాలు నానా విధాలు. ప్రభువు ఒక్కడే గాని పరిచర్యలు నానా విధాలు. అందరిలో అన్నిటిలో జరిగించే దేవుడు ఒక్కడే కాని కార్యకలాపాలు నానా విధాలు. దేవుని ఆత్మ ప్రభావ ప్రత్యక్షత ప్రతి ఒక్కరికి ఇవ్వడం జరుగుతుంది. అది అందరి మేలు కోసమే. ఆత్మీయ ఆత్మ వల్ల ఒక్కరికి జ్ఞానవాక్కు ఇవ్వబడుతుంది. ఆ ఒకే ఆత్మ ద్వారా మరొకరికి తెలివైన మాట ఉంటుంది. ఆ ఒకే ఆత్మ వల్ల మరొకరికి ప్రత్యేక విశ్వాసం ఉంటుంది. ఆ ఒకే ఆత్మ వల్ల మరొకరికి రోగులను బాగు చేసే కృపావరాలు ఉంటాయి. మరొకరికి అద్భుతాలు చేసే సామర్థ్యం, మరొకరికి ప్రవక్తగా మాట్లాడే సామర్థ్యం, మరొకరికి ఆత్మలను గుర్తించే సామర్థ్యం, మరొకరికి నానా భాషలు మాట్లాడే సామర్థ్యం, మరొకరికి భాషల అర్థం చెప్పే సామర్థ్యం ఉంటుంది. ఆ ఒకే ఆత్మ తానే ఇవన్నీ జరిగిస్తూ తనకు ఇష్టమున్నట్టే ఒక్కొక్కరికి ప్రత్యేకించి పంచి ఇస్తున్నాడు. శరీరం ఒకటే అయినా దానికి అనేక అవయవాలున్నాయి. ఆ ఒకే శరీరానికి అనేక అవయవాలున్నా అనేకమైన అన్నీ ఒకే శరీరం. క్రీస్తు కూడా అలాగే ఉన్నాడు. ఎలాగంటే మనం యూదులమైన, గ్రీసు దేశస్థులమైనా సరే, బానిసలమైన, స్వతంత్రులమైనా సరే, మనమంతా ఒకే ఆత్మలో ఒకే శరీరంలోకి బాప్తిస్మం పొందాం. మనకందరికీ ఒకే ఆత్మలో పానం చేయడానికి అనుగ్రహించబడింది. శరీరం అంటే ఒకే అవయవం కాదు కానీ అనేక అవయవాలు. ఒకవేళ పాదం నేను చేయిని కాను కనుక శరీరంలో లేను అంటే దాన్ని బట్టి అది శరీరంలో లేనిదై ఉంటుందా? చెవి నేను కన్నును కాను కనుక నేను శరీరంలో లేను అంటే దాన్ని బట్టి అది శరీరంలో లేనిదై ఉంటుందా? శరీరమంతా కన్నే అయితే వినడం ఎలా? అంతా వినడమైతే వాసన చూడడం ఎలా? వాసన చూడడం ఎలా? శరీరమంతా కన్నే ఎంత వాసన చూడడం ఎలా? కానీ దేవుడు తన ఇష్ట ప్రకారమే అవయవాలలో ప్రతిదానిని శరీరంలో ఉంచాడు. అవన్నీ ఒకటే అవయవమైతే శరీరం ఏమవుతుంది? ఇప్పుడైతే అవయవాలు అనేకం, శరీరం ఒక్కటే. ఇలాంటప్పుడు కన్ను చేయితో నువ్వు నాకు అక్కర్లేదు అనలేదు, తల పాదాలతో మీరు నాకు అక్కర్లేదు అనలేదు. అసలు శరీరంలో తక్కువ బలమున్నట్టు అనిపించుకునే అవయవాలే ఎక్కువ అవసరం. మనం ఏ అవయవాలకు తక్కువ ఘనత ఉంటుందనుకుంటామో వాటినే ఎక్కువగా ఘనపరుస్తాం.
ఏ అవయవాలకు అందం లేదో వాటికే ఎక్కువ అందం కలిగిస్తాం. అందం ఉన్న అవయవాలకు అలా కలిగించడం అక్కర్లేదు. శరీరంలో ఏమీ అనైక్యత ఉండకూడదని, అవయవాలన్నీ ఒకదానికోసం ఒకటి ఒకే విధంగా శ్రద్ధ వహించాలని దేవుడు తక్కువ దానికి ఎక్కువ ఘనత కలిగించి శరీరాన్ని రూపొందించాడు. శరీర అవయవాల్లో ఒకటి బాధపడితే దానితో కూడా తక్కిన అవయవాలన్నీ బాధపడతాయి. ఒకదానికి గౌరవం దక్కితే తక్కిన అవయవాలన్నీ సంతోషిస్తాయి. క్రీస్తు శరీరం అంటే మీరు. మీలో ప్రతి ఒక్కరూ ప్రత్యేకంగా ఒక అవయవం. దేవుడు తన సంఘంలో నియమించిన వారెవరంటే మొట్టమొదట క్రీస్తు రాయబారులు, రెండో గుంపు వారు ప్రవక్తలు, మూడో గుంపు వారు ఉపదేశకులు, తర్వాత అద్భుతాలు చేసేవారు, తర్వాత రోగులను బాగు చేసే కృపావరాలు గలవారు, ఉపకారాలు చేసేవారు, నాయకత్వం వహించగలవారు, నానా భాషలు మాట్లాడేవారు. అందరూ క్రీస్తు రాయబారులు కారు కదా, అందరూ ప్రవక్తలు కారు కదా, అందరూ ఉపదేశకులు కారు కదా, అందరూ అద్భుతాలు చేసేవారు కారు కదా, అందరూ రోగులను బాగు చేసే కృపావరాలు గలవారు కారు కదా, అందరూ భాషలు మాట్లాడేవారు కారు కదా, అందరూ భాషలు అర్థం చెప్పేవారు కారు కదా. ఆధ్యాత్మిక కృపావరాలలో అన్నిటికంటే మేలి రకమైన వాటిని ఆసక్తితో కోరండి. అయినా అన్నిటినీ మించిన దివ్య మార్గం మీకు వెల్లడి చేస్తాను.